నమస్తే అండి, నేను రజాక్. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున కూటమి ప్రభుత్వానికి వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. వార్నింగ్ ఏంటంటే, మీరు రెడ్ బుక్ రాజ్యాంగం రచించినారు, మీరు మా నాయకుల మీద కార్యకర్తల మీద కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారు, రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకు మించి చేస్తాం అనేది ఆయన మాట్లాడుతున్న మాట. ఏంటంటే, గత ఐదు సంవత్సరాల పాటు టీడీపీ పార్టీ నాయకుల్ని ఏకంగా టీడీపీ పార్టీ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారిని సైతం కూడా బొక్కలో పెట్టినటువంటి పరిస్థితి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చెప్పే విషయం ఏంటంటే, మీరు అయితే రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు, దొరికిన వాళ్ళు దొరికినట్లు లోనేస్తున్నారు, మేము అధికారంలోకి వస్తే కనుక అంతకు మించి జరిగిద్ది అని చెప్పేసి చెప్పక నేను చెప్తున్నాను అనమాట. అందుకు సంబంధించి ఆయన చెప్పే విషయం ఏంటంటే, వాళ్ళైతే రెడ్ బుక్లో పేర్లు రాసుకున్నారు, ఇప్పుడు మేము ఏకంగా ఒక యాపే తీసుకొస్తాం, ఎవరైతే మనల్ని టార్గెట్ చేస్తారో, ఎవరైతే మన మీద కేసులు పెడతారో, ఎవరైతే మనల్ని వేధిస్తారో వాళ్ళందరినీ కూడా ఆ యాప్లో ఏదైతే ఎవిడెన్స్ ఉన్నాయో వాటితో సహా మీరు పెడితే కనుక వాళ్ళని అంతు చూస్తాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. దానికి సంబంధించి చూస్తే కనుక ప్రతిపక్షంలో ఉన్న సమయంలో రెడ్ బుక్ తీసుకొచ్చిన నారా లోకేష్ గారు తప్పు చేసిన వారిని వదిలేదే లేదంటూ ఆ రోజు హెచ్చరికలు జారీ చేశారు. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ కేసులు పెట్టినా అది రెడ్ బుక్ ప్రకారమే జరుగుతోందని, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది అంటూ వైసీపీ నేతలు మాటల తూటాలు పేలుస్తున్నారు. అయితే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ ఉద్యమానికి తెరలేపారట. త్వరలోనే ఒక యాప్ తీసుకొస్తున్నారట. అన్యాయం జరిగినా తప్పు జరిగినా ఆ యాప్లోనే అన్లో అప్లోడ్ చేయడం జరిగిద్దట. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వారందరికీ సినిమా చూపించడం ఖాయం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం అయితే జరిగింది. ఏం లేదు, ఆధారాలతో సహా దాంట్లో అప్లోడ్, ఆధారాలు కూడా అవసరం లేదనుకుంటే ఎవడైనా మనల్ని టార్గెట్ చేసినా అంటే చాలు దాంట్లో పేరు రాసుకోవడం వేసేయడమే. తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయం జరిగినటువంటి వైసీపీ పీఏసీ సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు జగన్. త్వరలోనే పార్టీ తరపున యాప్ తీసుకొస్తాం, ప్రభుత్వ వేధింపులు జరిగినా అన్యాయం జరిగినా వెంటనే ఆ యాప్లో నమోదు చేసుకోండి, ఫలానా వ్యక్తి ఫలానా అధికారి వారి కారణంగా అన్యాయంగా ఇబ్బంది పడ్డానని చెప్పేసి చెప్పండి, ఆధారాలు కూడా ఆ యాప్లో పెట్టండి, ఆధారాలన్నీ కూడా అప్లోడ్ చేయండి, ఆ కంప్లైంట్ ఆటోమేటిక్గా మన డిజిటల్ సర్వర్లోకి వచ్చేస్తుంది. అయితే ఫిర్యాదులపై మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఖచ్చితంగా పరిశీలిస్తాం, వెళ్ళ పరిశీలన చేస్తామని చెప్పేసి చెప్పుకొచ్చారు. అన్యాయానికి గురైన వారంతా ఈ యాప్ ద్వారా ఫిర్యాదులు చేయవచ్చు అన్నారు. ఆధారాలు ఉన్నటువంటి వీడియోలు పత్రాలను అప్లోడ్ చేయండి, ఈ ఫిర్యాదులపై పరిశీలన జరిపి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. సో సింపుల్ చెప్తున్నారు, ఎవరైతే మనల్ని టార్గెట్ చేస్తారో వాళ్ళందరి పేర్లు నోట్ చేసుకోండి, ఆధారాలు అంటే అవి వాటిని కూడా అప్లోడ్ చేయండి, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు అందు తేల్చేద్దాం అని చెప్పేసి చెప్ప చెప్పడం అయితే జరుగుతుంది. సో మీరు చూసినారు కదా, గత ఐదు సంవత్సరాల పాటు జరిగినటువంటి తంతుకి దాని పర్యవసానాలు ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి తంతుకి ఇంకొక ఐదేళ్ల తర్వాత ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఒక ఐదేళ్ల తర్వాత లేదంటే ఒక పదేళ్ల తర్వాత అప్పుడు దానికి మించి జరిగిద్దని ఈరోజు ఈయన మాట్లాడినటువంటి ఉద్దేశంగా కనిపిస్తూ ఉంది.